విశాఖ రైల్వే జోన్ గురించి తాజాగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి అని అంటే, విశాఖపట్నంలో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సర్కార్ 52 ఎకరాలు భూములు ఇచ్చారు. ఇంతకుముందు సర్కార్ 52 ఎకరాలు భూమి ఇచ్చారు. అయితే అక్కడ అప్పుడప్పుడు అంటే నీళ్లు నిలిచే అవకాశం ఉంటుంది కాబట్టి వేరే చోట భూమి కావాలి అని చెప్పి అడుగుతున్నాం. దాని గురించి ప్రస్తుత కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా మాతో టచ్లో ఉన్నారు, సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి సాక్షాత్తు కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారు చేసినటువంటి కామెంట్స్ ఇవి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ రైల్వే జోన్ కోసం సెంటు భూమి కూడా ఇవ్వలేదు, ఒకవేళ వీళ్ళు భూమి ఇచ్చి నిండి రైల్వే జోన్ అయిపోయేది అని వరుస పెట్టి విమర్శలు చేసిన పార్టీలు, పత్రికలు, టీవీ ఛానళ్ళు అప్పుడే ఈ చంద్రబాబు సర్కారు వచ్చిన కొత్త కొత్తలోనే ఈ నిజాలన్నీ బయటకు వచ్చాయి. అయినా కిమ్ములు కిమ్మని కూడా సైలెంట్ ఉంటారు, సైలెంట్ ఉంటారు. అరే భూమి వేయలే జగన్ సర్కారు, భూమి వేయలే అన్నారే. ఇప్పుడు కేంద్ర మంత్రి చెప్పారు 52 ఎకరాలు ఇస్తే ఆడ నీళ్లు నిలిచే అవకాశం ఉందంట అప్పుడప్పుడు, కాబట్టి వేరే భూమి ఇవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారట. ఇంకో మ్యాజిక్ గమనించారా మాస్టారు? 52 ఎకరాల్లో రైల్వే జోన్ కట్టేకి ఎప్పుడోసారి నీళ్లు నిలుస్తాయి అనే ఉద్దేశంతో అక్కడ వద్దంటున్నారు. సరే బాగానే ఉంది, కానీ 33-34 వేల ఎకరాలలో అంట అది ఒక నది సముద్రంలాగా ఉంటే అక్కడ మాత్రం ఏదో ప్రపంచ స్థాయి టెక్నాలజీ ఉపయోగించి మహానగరాన్ని కడతారంట మాస్టరు, దాని పేరు అమరావతి అని. మహానగరాన్ని కడతారట, దాని పేరు అమరావతి అట. అది ఐఐటి బృందం లైఫ్ జాకెట్లు వేసుకుని బోట్లు వేసుకొని పోయారు అక్కడికి, అక్కడ నగరం కడతారట. ఇంతకుముందు ఇచ్చిన సర్కారు 52 ఎకరాల్లో నీళ్లు నిలిచే అవకాశం ఉంది కాబట్టి భూమి వద్దంటున్నారు వాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం మహానగరం మహాసముద్రంలో కడతారట, నదిలో. ఏమంటే ఇక్కడ ప్రపంచ స్థాయి టెక్నాలజీ వాడతామంటారు. మరి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ రైల్వే మంత్రి కూడా చెప్పింటే సరిపోయేదేమో, మేము అమరావతిలో వాడే టెక్నాలజీని మీరు ఆ 52 ఎకరాల్లో కూడా వాడండి, మేము నదిలోనే కడుతూ ఉన్నాం, మీరు భలే ఉన్నారు, ఎప్పుడోసారి తేమ నీళ్ళు నిలిచే దగ్గర కట్టలేరా అని చెప్పి ఆ టెక్నాలజీ గురించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే అయిపోతుందేమో. మళ్ళీ భూ సమీకరణ లేకుంటే మళ్ళీ భూమి ఎక్కడ ఇవ్వాలని తెలియకుండా ఈ 52 ఎకరాల్లోనే సరిపోతుంది కదా, అంతేనా?
ఎంత దారుణం కాకపోతే చూడండి, 52 ఎకరాలు ఇచ్చిన దగ్గర నీళ్లు నిలిచే అవకాశం ఉంది, వద్దంటున్నారు, బాగుంది. మరి ఇన్ని వేల ఎకరాలలో నదిలో ఎలా కడతారు? మొత్తం అంత కనుక నీళ్లు నిలిచే ప్రదేశం మొన్ననే చూసాం కదా సాక్ష్యాలతో సహా ఐఐటి బృందం వచ్చినప్పుడు. ఏం చెప్తాం? ఏం చెప్పినా నమ్మాలి, వినాలి. లేదనుకో వాళ్ళకంటే ముందు జనానికి కోపం వస్తుంది, వాళ్ళకంటే ముందు జనం అబ్బో తట్టుకోలేరు. ఎందుకంటే వాళ్ళకు ప్రపంచ నగరం కావాలని చెప్పి పరితపించిపోతున్నట్టున్నారు. లేకపోతే ఏంటండి, వేల ఎకరాలలో నీటిలో ఎట్లా కడతారు? ఎంత ఇబ్బంది భవిష్యత్తులో, ఎంత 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 ఇబ్బంది రాబోతుంది. సరేలేండి, భవిష్యత్తులో అన్ని విధాలుగా డాలర్లలో అప్పులు తిరిగి ప్రపంచ బ్యాంకుకు రాష్ట్రం అంతా ప్రజలందరినీ తిరగ ఉండి కట్టడం లాంటి ఇబ్బందుల నుంచి మొదలెడితే ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి, అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. మా ఎటు వీళ్ళు కాదు కదా, నెక్స్ట్ తరం కదా, వాళ్ళు అనుభవించారు, అనుభవించనియండి.